భోజనాలు పెట్టారు, టిఫిన్లు చేశారు, డబ్బులు కూడా ప్రభువా ప్రేరేపణ కానుక ఇచ్చారయ్యా. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పేరు పేరును నువ్వు దీవించండి నైనా తండ్రి. వాళ్ళకి చేసిన కష్టా జీవితం ప్రభువా, ఎర్రటెండలో కాసిన కష్టా జీవితాన్ని నైనా సేవకి ఇచ్చారు ప్రభువా. వాళ్ళందరిని దీవించండి నైనా. ఒక్క రూపాయి ఇచ్చిన లెక్క నీ చేతులు ఉంటుంది నైనా. వాళ్ళకి తగిన ప్రభువా ఫలము దయచేయండి నైనా. టిఫిన్ పెట్టిన వాళ్ళు, భోజనాలు పెట్టిన వారు, కానుకలు ఇచ్చిన వారు, ఏ చిన్నది ఇచ్చినా కూడా నైనా వాళ్ళని దీవించండి నైనా. వాళ్ళ తండ్రి ఎక్కడున్న వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి నైనా. ప్రభువా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం సంఘ పెద్దలని ప్రభువా, కుటుంబాలని ప్రభువా, ఇక్కడున్న ఊరు గ్రామ పెద్దలని తండ్రి, ఈ సభకు వచ్చిన యవనస్తులను, యవన కన్యకలు, వృద్ధులు, బాలులని, స్త్రీలను, భర్తల్ని ప్రభువా, మూడు నాలుగు రోజులు సంగీతం కొట్టిన దేవుని బిడ్డల ప్రభువా, సంచితం పెట్టిన బిడ్డల్ని తండ్రి, మైక్ కలెక్షన్ వేసిన బిడ్డల్ని తండ్రి ప్రభువానైనా చేతులు ఎత్తిన ప్రతి బిడ్డల్ని దీవించమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి ఇక్కడ ఉన్న దైవజనులు కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతే ప్రభు వాళ్ళ హస్తము చాపి నీకు సాయం చేశారో వాళ్ళందరూ వాళ్ళ ఆడపిల్లలు, మగ పిల్లల్ని, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నానైనా సంవత్సరాంతం మొదలుకొని సంవత్సరాంతం వరకునైనా వాళ్ళ మీద నీ కన్ను దృష్టి వంచండి నైనా. సంఘ పెద్దలుగా ఎన్నుకున్న ప్రభా తొమ్మిది మందినైనా వాళ్ళని అభిషేకించండి. సంఘానికి స్తంభం లాంటి వారినైనా వాళ్ళ ప్రభు అన్ని జ్ఞానంతోనే ప్రభు అన్నిట్లో ప్రభా ప్రజలను నడిపించే జ్ఞానాన్ని, కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. సంఘ కాపులను కూడా జ్ఞాపకం చేసుకున్నామని ప్రార్థిస్తున్నాము నాయన. కూడొచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి మీ మహిమగల రాకడికి రాకడికి రాజ్యానికి సిద్ధపరచమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము వేదిక మీద అలంకరించబడిన దైవజనులకు, పెద్దలకు, ఇక్కడ కూడొచ్చిన దేవుని బిడ్డలకు, సకల పరిశుద్ధులకు, మాకు సదాకాలము సంవత్సరాంతం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఇజ్రాయేలు దేశాన్ని కాపాడిన దేవుని సన్నిధి, ఆయన కను దృష్టి మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. ఘనత, శక్తి, బలము, మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
బోలో యేసు మహారాజుకి. చేతులందరూ ఊపుతూ కొంచెం లైట్ కనెక్షన్ బంద్ చేయి, కెమెరా తీసుకో. శేఖర్ టకటక ఫోన్ ఆ లైట్లు బంద్ చేస్తాము. చేతుల పైకి లేపుదాం అందరం. ఈ లైట్లు కాదు తమ్ముడు, ఇక్కడ లైట్లు కాదు, కెమెరా లైట్లు. చేతుల పైకి లేపండి అందరూ. తీసుకో, ఫోటో తీసుకో, తొందరగా ఎక్కడ పోయినా తొందరగా తీసుకో, తీసుకో, తీసుకో. రెండు చేతుల పైకి లేపు, పైకి లేపు. దేవుడు నాలుగు రోజులు ఆయన సన్నిధిలో కంచె వేసి కాపాడిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం అందరము. చేతులు ఊపుతూ చెప్పాలా, లైట్ చేతులు ఊపుతూ చెప్పాలా. ఫస్ట్ రోజు దేవుడు జరిపించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం గట్టిగా. రెండో రోజు జరిగించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మూడో రోజు జరిగించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. నాలుగో రోజు జరిగించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవుడు మనందరికి ఆరోగ్యం ఆశీర్వదించి నెమ్మదించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. కరెంటుని వాతావరణము లైట్ కనెక్షన్ సౌండ్ సిస్టమ్ తోడు నడిపించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ప్రేమపూర్వకంగా సంఘ పెద్దలైన వాళ్ళు, పెద్దలుగా ఏర్పరచబడిన దైవ దేవుని బిడ్డలందరూ మనం వచ్చి అడిగినప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళకి ఎంతగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం. యవనస్తులు అనేక దేవుని బిడ్డలు కూడా వాళ్ళ చేయి చాపి ఈ పరిచర్య కొరకు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా దేవుని స్తుతిస్తూ వాళ్ళని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఇప్పుడు మీ అందరూ భోజనాలు తింటూ ఆ పాటని చూస్తూ ఇక్కడ మీకు అభిషేకం చేసి ప్రార్థన చేస్తుంటారు. తినే వాళ్ళు తినండి, అభిషేకం చేసే వాళ్ళు చేస్తూ ఉంటాం, మీరు తినాలి. రేపు కూడా అబ్రహ్మల ఇంటికాడ ప్రార్థన ఉంటుంది. రేపు కూడా వాళ్ళ ఇంటికాడ ఆ అమ్మాయి వాళ్ళ కోడలు గర్భవతి, ఐదు నెలలది, వాళ్ళ పెరుగు సర్ది కూటం జరుగుతుంది కనుక అందరూ మీరు రావాలని ప్రభునామములో మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.